కరీంనగర్ రూరల్ మండలంలోని నగునూరులో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చొప్పదండి తాజా మాజీ ఎంపీపీ చిలుక రవీంద్ర అధ్యక్షతన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఎస్ఎస్సి తన సహచర విద్యార్థిని విద్యార్థుల పూర్వ విద్యార్థుల పూర్వ ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించడం జరిగింది. దాదాపు ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత ఈ ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎన్ని సంవత్సరాలు గడిచిన కాలంలో మన జీవిత ప్రయాణంలో ఎందరో స్నేహితులను సంపాదించుకున్నా గానీ మన చిన్ననాటి స్నేహాన్ని గుర్తుపెట్టుకుని ఆనాటి ఆటపాటలు జరిగిన సంగతులను గుర్తు చేసుకుంటూ మన తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఈ పాఠశాలలో చదువు నేర్పిన గురువులను చాలా గర్వంగా ఉంది అని సన్మానించుకోవడానికి ఆనాడు మన గురువులు నేర్పిన పాఠాలు మన జీవితంలో మనం ఎంతో ఎత్తుకు ఎదగడానికి దోహదపడతాయన్నారు. ఇంతటి వాళ్ళం అయ్యామంటే దానికి కారణం గురువులే అని, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మన గురువుల ఆశీర్వాదం మనకి మరింత ఎదగడానికి కావాలి అని కోరుతూ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కరీంనగర్ రూరల్ మండలం ఎంఈఓ రవీందర్, హెడ్ మాస్టర్ తిరుపతిరావు, ఆనాటి గురువులు విశ్రాంత ఉద్యోగులు ఆనంద్ రాములు, తెలుగు పండితులు Sridhar Ram, maths teacher Ahalya, art and craft వ్యాయామ ఉపాధ్యాయులు విశ్వనాథం సంజీవ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సీటు నాది కాదు, అది మా సార్ చెప్పిండని చెప్పి చెప్పేవాడిని. కొంతమంది పొలిటికల్గా కానీ కొంత పదవిలో కానీ ఇమ్మీడియట్ రాగానే వేరే లోకంలోకి వెళ్ళి అహాన్ని ప్రదర్ ప్రదర్శిస్తే ఎద్దులాంటి భంగపాటే జరుగుతుందనే నీతి వాక్యం నాకు ఎప్పుడు గుర్తుంటుంది. అలాగే మనకు ఆటలు నేర్పినటువంటి సార్ ఇద్దరు వాళ్ళు నన్ను ఒక వాలీబాల్ ప్లేయర్ గాను కబడ్డీ ప్లేయర్ గాను వాళ్ళు నన్ను మంచి శిక్షణ ఇచ్చి నాకు ఎప్పుడు కూడా మా కెప్టెన్ రాజమౌళి గారు ఇప్పుడు ఉన్నాడు, కింద ముందు వేదిక ముందు ఉన్నాడు రాజమౌళి గారు కెప్టెన్. నేను ఎక్కడ దాక్కున్న వాడు నాకు ఖచ్చితంగా నన్ను అతను జట్లో తీసుకునేవాడు. ఆ విధంగా కొన్ని జ్ఞాపకాలు చెప్పుకుంటూ పోతే ఈ రోజు కాదు రెండు రోజులు అవుతాయని నేను రెండు రోజుల ప్రోగ్రాం ఫిక్స్ చేసుకోవడం జరిగింది. దాన్ని ఇంతటితో స్టాప్ చేసి మిగతా మన సోదరులు ఎవరెవరైతే మన స్కూల్ని విడిచి ఈ రోజు వచ్చేంత వరకు మీ అనుభూతులు ఏమైనా ఉంటే స్పష్టంగా కొంచెం టైం తీసుకున్న మంచిదే. వచ్చి ఒకరి ద్వారా ఒకరు వచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని, మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి ఫస్ట్ ఎవరు వస్తారో మీరు పైకి చేయలేమంటే నేను ఆహ్వానిస్తా, దయచేసి రండి. మన గురువులు ఉన్నారు పాపం ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఇప్పుడున్న ప్రజెంట్ ఎంఈఓ గారు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. వారికి మిగతా పెళ్ళిళ్ళు కానీ ఇంకేదో కార్యక్రమాలు ఉన్నాయట. అలాగే తిరుపతిరావు గారు అడగగానే మనకి పర్మిషన్కి వాళ్ళు సహకరించి మనకి ఇవ్వడం జరిగింది. వారు వేరే వాళ్ళకు ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ వల్ల లేకుంటే ఇంకా పనుల రీత్యా వాళ్ళు వెళ్ళాల్సి ఉంది. ఎవరైనా దయచేసి ఉంటే ధనాధన్ టకటక మాట్లాడితే వాళ్ళ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ మన కంటిన్యూషన్లో మన ప్రోగ్రామ్ చేసుకుందాం. దయచేసి ఎవరైనా మీ యొక్క అవును మాధవి గారు లక్కీ మీకే జరిగింది, ఇంకొకరు రాలేదు. శకుంతల గారు అని రాలేదు. మాధవి గారు వచ్చి వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని మనందరి గురించి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. Welcome అమ్మా.
ముందుగా గురువులందరికీ పాదాభివందనాలు. మీ అందరికీ తెలుసు, చాలా మందికి తెలిసి ఉంటుంది, మాది ఈ ఊరు కాదు, వరంగల్ డిస్టిక్ మాది. గురువులు కనబడరని ఇక్కడ నుంచి. అయితే ఎందుకంటే ఎప్పుడో మా బాబు కూడా ఇక్కడనే నగునూరులోనే చదువుకున్నాడంట. నగునూరు గొప్పతనం అది, నగునూరులో విద్య బాగుంటుందని నన్ను కూడా మా నాన్న సెవెంత్ తర్వాత తీసుకొచ్చి ఇక్కడ చదివించినారు. ఆకిరెడ్డి రాజేశ్వరరావు, పెంచాల పాపాయ వాళ్ళ పెద్దకుని కూతుర్ని నేను. అయితే నన్ను మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడనే చదివించినారు. ఎయిత్ నైన్త్ టెన్త్ నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి ఇక్కడ. కొండలు ఎక్కినవి, జామ చెట్లు ఎక్కినవి, రేగు చెట్లు ఎక్కినవి, రేగు చెట్లు గుంజుకున్నవి, చాలా మంచి మంచి జ్ఞాపకాలు ఉన్నాయి. విద్యతో పాటు ఇలాంటి జ్ఞాపకాలు నా స్నేహితులందరూ. బాయ్స్లో చాలా తక్కువ మంది గుర్తున్నారు, అందులో ఒకటి రవీందరు. ఎందుకంటే మ్యాథ్స్లో నాకు ఆయనకు ఆయనకు మ్యాథ్స్ బాగా వచ్చేది, నాకు సైన్స్ ఇంగ్లీష్ బాగా వచ్చేది. సిఎస్ శ్రీదేవిని ఆయన కొంచెం మ్యాథ్స్ మాకు పోటీ ఇస్తుండే. నేను, శారదా, సుమిత్ర మేమందరం మిగతా వాళ్ళందరూ ఒక జట్టుకు ఉండేది. ఇక వాళ్ళందరూ ఇంకా కొంచెం మల్లేశం కొంతమంది బాగా గుర్తున్నారు, మిగతా వాళ్ళందరూ ఇప్పుడు ఫేస్లు ఇప్పుడు చూస్తే గుర్తొస్తుంది. సార్లలో మాకు బాగా గుర్తున్నది ఒకటి Telugu sir, madam Sanjay Reddy sir. Relay race పెట్టేది మాకు ఆ రోజుల్లోనే, relay running race. Relay running race ఎక్కడి నుంచి ఆ పల్లె కింద అది మన డౌన్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మళ్ళీ వెంకటేశ్వరరావు సార్ వాళ్ళ ఇంటి దాకా, ఇప్పుడు ఇక్కడ ఉన్నది వెంకటేశ్వరరావు సార్ పేరు. సో అక్కడ వాళ్ళ ఇంటి దాకా నలుగురు నాలుగు జట్లు ఇట్లా, మళ్ళీ మధ్యలో ఒక ఒక జట్టులో నలుగురు, నాలుగు నాలుగు పదహారు మందిని. చాలా బాగుండేది. నేను ఇప్పుడు కూడా నేను ఒక టీచర్గా నేను నా పిల్లలకి అది నేర్పిస్తుంటా. అంటే దాంట్లో ఒక కోఆర్డినేషన్ అంటాం కదా, ఎంత కోఆర్డినేషన్ ఉంటే ఆ గ్రూప్ విన్ అవుతుంది కదా. అది అట్లాంటివన్నీ ఆటలలో మనకి ఎన్ని ఆటలు ఎన్ని మనకు నేర్పిస్తాయో మన గురువుల ద్వారా మనం నేర్చుకున్న జీవితంలో మనకి ఎంత ఉపయోగపడుతుంది. ఇందాక రవి చెప్పినట్టు వాలీబాల్ లాంటిది ఎంత శారీరకంగానే కాకుండా ఎంత కోఆర్డినేషన్ కానీ ఒక కాన్సన్ట్రేషన్ కానీ ఫోకస్ అనేవన్నీ ఆటలతో పెరుగుతాయి. కాబట్టి ఆ టీచర్లు అయితే ఏ స్కూల్లోనైనా కూడా పీటీ మాస్టర్ ఉన్నంత గుర్తు ఎవరు ఉండరు. అయితే కొట్టడానికి లేదంటే ఆటలు ఇష్టం కాబట్టి ఆటల కోసం. ఇట్లా చాలా జ్ఞాపకాలే ఉన్నాయి. చాలా సంతోషం. మా బాబు చదువుకున్నాడు, మా ఇంకో.